పోలీసు వాళ్ళకి మీరు కంప్లైంట్ చేసారా లేకపోతే వందకి డయల్ చేసారా?
వంద డయల్ చేసినాం సార్ మేము. ఇక్కడ అంత ఫోన్ నెంబర్ తెలియదు కదా, వంద డయల్ చేస్తే ఆమె మేడం ఇక్కడ మాకు కాంటాక్ట్ చేసింది.
ఆ.
కాంటాక్ట్ చేస్తే మాకు సార్ వాళ్ళు ఏమన్నారు, ఇంటికి రండి అమ్మా, ఇంటికి ఇంటికాడికి పోలీస్ స్టేషన్కి రండి అమ్మా అని అన్నారు. ఇటుకు పోయి సార్ వాళ్ళకి చెప్పినాము. చెప్తే వేరే సార్ తీసుకొని అక్కడ పో ఇద్దరికి వాళ్ళ అదే పోలీస్ స్టేషన్కు, సేడం పోలీస్ స్టేషన్కు పంపించిండ్రంట. పంపించినామా వాళ్ళు ఒకవేళ మాకు దొరికితే వాళ్ళని పట్టుకొని మీ పైసలు మీకు ఇప్పిస్తామని ఇక సార్ నంబర్ కూడా రాసుకున్నాం.
అంటే వాళ్ళు సేడంకి వెళ్ళి వచ్చినామని చెప్పారా?
సేడం ఇంటికి మా ఇంటికి నలుగురు వచ్చి ఆఫర్లు ఉన్నాయమ్మా తీసుకోండి అని చెప్పేసిండ్రు. సరే అని చెప్పేసి మేము ఫ్రిడ్జ్ కావాలని చెప్పేసి ఫ్రిడ్జ్ తీసుకున్నాము. ఆమె వాళ్ళ డోర్ డబల్ డోర్ అల్మారి కావాలని ఆమె అడిగింది. సో అమౌంట్ కట్టుండి అని చెప్పేసి సరే అని చెప్పేసి ఇరవై ఐదు వేలు నేను నెట్ క్యాష్ ఇచ్చిన, ఐదు వేలు ఫోన్ పే చేసిన. ఈమె అడ్వా ఆమె చేతితోనే ఇచ్చేసింది అడ్వాన్స్గా. ఈ రోజు సిక్స్ వరకు వస్తాయి మీకు సామాన్ అని చెప్పేసిండు. చెప్పి నిన్నటి సంది ఫోన్ చేస్తుంటే వస్తున్నదమ్మా, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు చీకటైంది కదా, వాన పడుతుంది, రేపు పొద్దున పది గంటల వరకు వస్తామన్నారు. పది గంటలు కూడా ఫోన్ లేపిండు కానీ ఫోన్ లేపుతలేడు, ఇది చేస్తలేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు మేము ఫోన్ చేస్తేనేమో ఫోన్ ఏమో బ్లాక్ లిస్ట్లో వేసిండు, బిజీ టోన్ వేసేసిండు, అయిపోయాయి. కనీసం ఫోన్ లేపోయినా మాకు లేవు మరి పైసలు అమౌంట్ ఇచ్చేస్తామని అయినా చెప్తలేరు వాళ్ళు, రెస్పాన్స్ అవుతలేరు, ఏమవుతలేరు. నేను అపెండిక్స్ ఆపరేషన్ పెట్టుకున్న అమౌంట్ సార్ అవి. ఆయన ఎవరో తీసుకొని వెళ్ళిపోతే ఇట్లా మోసం చేసుకుంటా పోతే ఏం చేయాలి? మేము మోసపోయినాం అనుకున్నా లేకపోతే వాళ్ళని గుడిగా నమ్మినాం అనుకున్నా అర్థం అవుతలే. మొత్తం పది పన్నెండు మంది ఉన్నారు సార్ మా వాడికి. వాడు వాడుకున్నారు, అందరు తీసుకుంటుండ్రు కదా అని మేము నమ్మినాము, మోసపోయినాము కాదంటలే, కానీ అందరు తీసుకుంటుండ్రు కదా అన్న భరోసాతో మేము తీసుకున్నాం. ఈమె డబల్ డోర్కు తీసుకుంది అల్మారికి, నేనేమో ఫ్రిడ్జ్ కోసం అని తీసుకున్నా సార్. నేను నెట్ ఇరవై ఐదు వేలు ఇచ్చిన, ఐదు వేలు అకౌంట్ కొట్టిన సార్ నేను. ఈమెనేమో ఐదు వేలు చేతికి ఇచ్చింది. నా మాకు టెన్ ఓ క్లాక్ వరకు మా వాడు పదిహేను పదిహేను వాడు పాత తాండూరు. నిన్న పదకొండు గంటలకు మా గల్లీకి పదిహేను మంది వచ్చిండ్రు. మా ఇంటి దగ్గరికి నలుగురు వచ్చిండ్రు. నలుగురు వచ్చేసి ఇట్లా ఆఫర్స్ ఉన్నాయమ్మా, డబల్ డోర్వి, మన డబల్ డోర్ ఫ్రిడ్జ్వి అవి ఆఫర్స్ ఉన్నాయి, అమౌంట్ గింతే కట్టాలి అని చెప్పిండ్రు. సరే సార్ కడతామని చెప్పేసినాము. ఎప్పుడు వస్తే సామాను అని అంటే వస్తున్నాయమ్మా అని అన్నారు. అని నా దగ్గరనేమో ఇరవై ఐదు వేలు నేను నెట్ క్యాష్ ఇచ్చిన, ఐదు వేలు అమౌంట్ ఫోన్ పే ఫోన్ పేలో కొట్టిన సార్. కొట్టిన తర్వాత ఈరోజు సాయంత్రం ఆరు గంటల వరకు వస్తాయని అన్నారు.
వస్తే ఇక ఈ అమ్మాయి ఏమో డబల్ డోర్ గురించి ఐదు వేలు ఇచ్చింది సార్. ఐదు వేలు ఇచ్చి ఇంకొక ఆమె టీవీ కోసం అని వెయ్యి రూపాయలు ఇచ్చింది. అందరి దగ్గర తీసుకున్నాడు, చేసిండు, పేరు చెప్పిండు, అలా ఏమంటారు సేల్స్ గా సేల్స్ చేసే ఆయన నంబర్ ఇచ్చిండు. ఫోన్ చేస్తే రిప్లై ఇస్తలేడు, స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. మా అమౌంట్ మాకు ఇస్తే మాకు ఆపరేషన్ అని అవుతుంది కదా సార్. మేము మేమే దొరికినామా ఇట్లా దోచుకో తినడానికి? కొంచెం న్యాయం జరిగేటట్టు చూడండి సార్ కొంచెము.
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
సేడం నుంచి వచ్చినామని కన్ఫామ్గా చెప్పిండు సార్. చాలా సార్లు అడిగినాము, సేడం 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 అనే చెప్పిండు సార్ వాళ్ళు. సార్ పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చిన నేను. కంప్లైంట్ ఇస్తే ఈరోజు సేడం వాళ్ళకు ఫోన్ చేసిండు సారు. వాళ్ళు దొరికితే ఖచ్చితంగా పట్టుకోమని చెప్పిండు, ఇప్పిస్తాం న్యాయం చేస్తామని చెప్పిండు. పెద్ద సార్ నంబర్ కూడా ఇచ్చిండు సార్ మాకు. మాకు కొంచెం న్యాయం జరిగేటట్టు చూడండి సార్. అపెండిక్స్ ఆపరేషన్ ఉన్నది నాకు వారం రోజుల్లో.